హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మీకు ఈ వీడియోలో నేను కజ్జికాయలు చేసి చూపిస్తాను బెల్లంతో. చాలా బాగుంటాయండి. చూడండి, దాంట్లోకి కావాల్సినటివి అరకప్పు శనగపప్పు తీసుకున్నా, ఒక 3 చిప్పలు కొబ్బరి తీసుకున్నాను, ఒక కప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు మైదా తీసుకున్నా, ఒక చిన్న బెల్లం గడ్డలు 3 తీసుకున్నాను, యాలక్కాయలు, ఇవన్నీ కొబ్బరి మిక్సీకి వేసేసుకుంటా, శనగపప్పు మిక్సీకి వేసుకుంటా, బెల్లం కూడా మిక్సీకి వేసేస్తాను. చేసే విధానం చూపిస్తాను చూడండి. చాలా బాగుంటాయండి బెల్లం కజ్జికాయలు, చాలా టేస్ట్ ఉంటాయి. చేసి చూపిస్తాను చూడండి. ప్రాసెస్లోకి వెళ్దాం. చూడండి, మనం ఫస్ట్ పిండి కలిపేసుకుంటామండి. ఒక కప్పు గోధుమ పిండి, ఒక అరకప్పు మైదా, ఈ రెండు కలుపుకుందాం. జస్ట్ కొంచెం సాల్ట్ అండి, ఇంకొంచెం తీసుకో, ఇంకొంచెం తీసుకో, కొంచెం సాల్ట్ అండి, కొంచెం సోడా ఉప్పు కూడా వేసుకోవాలి. ఇది బాగా చపాతీ ముద్దలాగా బాగా కలుపుకోవాలి. రెండు ఇట్లా మిక్స్ చేసుకొని పిండి. బెల్లం కజ్జికాయలు అయితే చాలా బాగుంటాయండి. వాటర్ వేసుకొని కలుపుకుందాం. చూడండి, చపాతీ ముద్ద ఈ విధంగా కలిపి పెట్టేసుకోవాలండి. పిండి కొంతసేపు పక్కన పెట్టుకుంటే నానుతుంది. ఇది పక్కన పెట్టేసుకుంటాం. చూడండి, మిక్సీకి యాలక్కాయలు కొబ్బరి మిక్సీకి వేసేసుకుంటామండి. అదేవిధంగా చూడండి, కొబ్బరి మెత్తగా వేసేసుకున్నాం మిక్సీకి. ఈ విధంగా యాలక్కాయలు కొబ్బరి ఈ బౌల్లోకి తీసేసుకుంటాం. ఇది తురుముకున్నా బాగుంటుందండి. మా దగ్గర తురిమేది ఎక్కడో కనిపించలేదు, అందుకని మేము మిక్సీకి వేసాం. మీరైతే తురుముకోండి, తురుముకుంటే చాలా బాగుంటుంది. ఆ మిక్సీలోనే శనగపప్పు తీసుకోదాం. చూడండి, శనగపప్పు ఇది కూడా మిక్సీకి వేసేసుకుంటామండి. చూడండి, శనగపప్పు అండి, ఈ విధంగా వేసేసుకోవాలి. శనగపప్పు పొడి కూడా కొంచెం బరగ్గా వేసుకోండి, నాకు మెత్తగా పడింది. బరగ్గానే ఉంది వేసి దీంట్లోని కొబ్బరిలోని ఇది కూడా వేసేసుకుంటున్నాం. శనగపప్పు పొడి మాత్రం మెత్తగా వేసుకోవద్దండి, కొంచెం బరగ్గా వేసుకోండి. బెల్లం చూపిద్దాం, బెల్లం చూపించు. బెల్లం అండి, ఇది కూడా దీంట్లోనే వేసేసి కొంచెం మిక్సీకి వేస్తాను. పగలగొట్టుకున్నాం కానీ కొంచెం గడ్డలు గడ్డలుగా ఉంది, అందుకనేసి ఇది కూడా మిక్సీకి వేసేస్తా. చూడండి, బెల్లం కూడా ఈ విధంగా మెత్తగా వేసేసుకున్నాము. మెత్తగా వేసేసుకొని దీంట్లో వేసేద్దాం. బెల్లం కూడా దీంట్లో వేసేసుకొని బాగా ఇది మిక్స్ చేసేసుకోవాలండి పిండి. మనం ఇది కజ్జికాయలో పెట్టుకుంటాం కదా, బాగా కలిపేసుకుంటాం. కలిపేసి చూడండి, కొబ్బరి, శనగపప్పు, బెల్లం, యాలక్కాయలు ఈ విధంగా మిక్సీకి వేసేసుకొని బాగా మిక్స్ చేసేసుకోవాలి చేత్తో నీట్గా.
ఈ విధంగా చూడండి, ఈ విధంగా మెత్తగా మొత్తం బెల్లం, శనగపప్పు, అన్ని కొబ్బరి, యాలక్కాయలు బాగా మిక్స్ చేసేసుకున్నామండి. చూడండి, ఈ విధంగా ఇంక మనం కజ్జికాయలు చపాతీలు రుద్దుకుంటామండి. ప్రిపరేషన్ చూపిస్తాను చూడండి. చూడండి, పిండి బాగా మెత్తగా వచ్చేసిందండి. వీటిని చిన్న చిన్న ఉండలు చేసుకుంటాం. చిన్న చిట్టి బుడ్డవి. అమ్మ పిన్ని వాళ్ళు పాప చేస్తున్నారు, అమ్మాయికి తెలియట్లే. ఇంకా చిన్నవి అంతంత ఉండలు చేసేసుకోవాలి. అన్నీ చేసేసుకొని మనం చపాతీ ప్రిపేర్ చేసుకుంటామండి. చూపిస్తాను చూడండి. ఈ విధంగా ఉండలు చేసేసుకొని అన్నీ మనం చపాతీలు చేసేసుకుంటామండి. చపాతీ పలసగా రాకూడదండి, లావుగా రుద్దుకోండి కొంచెం. చాలా చిట్టి అంతే. ఈ విధంగా చేసేసుకొని అన్నీ ఈ విధంగా ఇక్కడ వేసేసుకుంటాం. చూడండి, అన్ని ఈ విధంగా చపాతీలు తీసుకొని పిండి పెట్టేసుకుంటున్నామండి మనము. చూడండి, మన దగ్గర కజ్జికాయలు ఒత్తుకునేది లేకపోయినా ఈ విధంగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా మడతేసుకొని మనం ఫోర్క్ తీసుకొని అట్లా ప్రెస్ చేసేస్తే ఓపెన్ అవ్వవు కజ్జికాయలు. మన దగ్గర మిషన్ లేకపోయినా కానీ చేసుకోవచ్చు. చూడండి, కిందకి మడవాలి చిట్టి, పైకి మడవకూడదు.
పైకి మడవాలి.
అవునా? చూడండి, ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసి పెట్టేసుకుంటాం. ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసేసుకుంటామండి. అన్నీ రుద్దేసుకున్నాం. మాకు షేప్ రాలేదండి, అందుకని మేము చపాతీ రుద్దుకొని ఒక మూతతో రౌండ్ షేప్ తీసుకున్నాం పిండిని. చూడండి, ఇవి ఈ విధంగా అన్నీ కజ్జికాయలు ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నామండి. ఇక్కడ ఆయిల్ పెట్టుకున్నాం మనం. ఇప్పుడు ఆయిల్ వేసేసుకుంటాం. చూడండి, ఆయిల్ వేసేసుకుంటాం ఒక్కొక్కటి. జాగ్రత్తగా తిప్పొద్దు, ఇప్పుడే కాలాల. ఇటు తిప్పు, ఇప్పుడు తిప్పు, చిన్నగా తిప్పు. బాండలు జాగ్రత్తగాను. చూడండి, ఈ విధంగా మనం కాల్చుకుందాం. స్లో ఫ్లేమ్లో కాల్చుకోండి, హై ఫ్లేమ్లో కాలవద్దు. చూడండి, ఈ విధంగా కాల్చుకోవాలండి అన్నీ. చూడండి, అయిపోయాయి. మాడుతున్నాయి తీసే కదా.
మాడిపోతుంది.
ఆపు, వీడియో ఆపు.
చూడండి, అయిపోయాయి. ఇంకా ఈ విధంగా చేసుకోండి. కజ్జికాయలు అయితే చాలా బాగున్నాయి. చూడండి, ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటాయండి కజ్జికాయలు అయితే. కజ్జికాయలు అయితే చాలా బాగుంటాయండి బాగా. చూడండి, ఈ విధంగా చేసి చూసుకోండి. మా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.